నమస్కారం మిత్రులారా. ప్రస్తుతం అయితే తెలంగాణ పల్లెల్లో ఎన్నికల యుద్ధం అన్నమాట. చిన్నపాటి యుద్ధం లాంటిదే. సర్పంచ్ ఎన్నికలంటే ఎమ్మెల్యేలు, ఎంపీ ఎలక్షన్ల కన్నా, అన్ని ఎన్నికల కన్నా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఊర్లో తమ తమ పెద్ద మనుషులు ఉనికి కోసం, తమ మనుగడ కోసం, తమ ఏమంటారు పట్టు కోసం అయితే ఈ ఎన్నికలు అయితే దాదాపు నూటికి తొంభై ఐదు శాతం పైగా పోలింగ్ అవుతాయి. ప్రతి ఒక్కరు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. కాబట్టి నేను చెప్పేదల్లా మిత్రులారా, మీకు గనక దమ్ము ధైర్యం ఉంటే ఓటును నోటును అమ్ముకోకుండా మీ స్వేచ్ఛగా నిజాయితీగా మీకు నచ్చినటువంటి వ్యక్తికి ఎవరి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరి బెదిరి బెదిరింపులకు భయపడకుండా మీకు నచ్చినటువంటి వ్యక్తికి మీ ఓటు హక్కునైతే వినియోగించుకొని మీ గ్రామ అభివృద్ధిని సాధించుకోండి మిత్రులారా. దయచేసి ఇది ఆచరణలో సాధ్యం కాని పని అయినా ఈ వీడియో ద్వారా ఒక ఐదు పది మంది మారిన సంతోషం మిత్రులారా. ఎందుకంటే ప్రస్తుతం కమర్షియల్ అయిపోయినాయి, ట్రెండ్ అయిపోయింది, పైసలు ఉంటేనే రాజకీయం చేయాల్సినటువంటి పరిస్థితిలో మనము అతను డబ్బులు కోట్ల కోట్లు లక్ష లక్షలు పెట్టి ఏమి అభివృద్ధి చేస్తాడు? అతను double business mind set, commercial mind set ఉన్నటువంటి వ్యక్తి కనుక రాజకీయాల్లోకి వస్తే దాన్ని డబల్ చేసుకోవాలనే చూస్తాడు కానీ సర్వీస్ చేయాలనేటువంటి రాడు. మీకు అర్థమైపోతుంటుంది ఊర్లలో సర్వీస్ చేయాలనేటువంటి తపన, కొంతమంది త్యాగం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఏదైనా సేవ చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి ఆ పటిమ ఉన్నటువంటి వ్యక్తులనైతే మీరు మీకు అర్థమైపోతుంటుంది. మీకు నచ్చినటువంటి వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ఎవరి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరి బెదిరింపులకు భయపడకుండా మీ ఓటు హక్కునైతే నీతిగా నిజాయితీగా ఎన్నుకోండి మిత్రులారా. ఓటు వేసుకొని ఎన్నుకోండి. ఏముంది మిత్రులారా, మనం ఒక ఐదు సంవత్సరాల పేరు మీద ఒక రెండు వేల రూపాయల నోటుకు అమ్ముడు పోయినట్లయితే ఐదు సంవత్సరాల పాలన మన ఆత్మాభిమానం, మన ఆత్మగౌరవం తల వంచుకున్నట్లే. రేపొద్దున ఏమి అడగలేం, ఏం చేయలేం అన్నమాట. అతను కూడా మనకు గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, అతను చూపించేటువంటి చూపు కూడా ఇతను కూడా నా దగ్గర డబ్బులు తీసుకొని ఉత్తగేసినా అనేటువంటి ఓటు అభిప్రాయం అయితే అది వస్తూనే తరతరాలుగా వస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం, అయినా మనం మారట్లేదు. మార్పు కోరుకోండి మిత్రులారా. ఏముంది మిత్రులారా, మన ర్యాలీకో మన ప్రదర్శనకో క్వార్టర్ సీసాలకో పట్టు చీరలకో ఒక రెండు వేల రూపాయలు వేసుకుందాం ఖర్చు. ఐదు సంవత్సరాల పాలన, ఐదు సంవత్సరాల పాలన అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు. దీన్ని డివైడెడ్ బై చేస్తే రోజుకు పడేది ఒక రూపాయి తొమ్మిది పైసలు మిత్రులారా, అంటే ఒక రూపాయి పది పైసలు. మన ఓటు ఒక భిక్షగాడి కంటే హీనమా? ఆలోచించండి మిత్రులారా. మనం గుడికో లేకపోతే ఏదో దూరమైనటువంటి విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఎవరైనా అక్కడ బయట ఎవరైనా కడు భిక్షగాళ్ళు కనపడితే కనీసం తక్కువలో తక్కువ పదో ఐదు రూపాయలు వేస్తాం. అంతకంటే హీనమా? మన ఒక రోజువారి ఖరీదు రూపాయి పది పైసల. ఆలోచించుకోండి. మీకు నచ్చినటువంటి వ్యక్తికి ఓటును నోటు తీసుకోకుండా మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ప్రభావితం చేసేటువంటి పని అయితే చేయండి. నచ్చినటువంటి వ్యక్తిని స్వేచ్ఛగా బెదిరింపులకు భయపడకుండా, లేకపోతే ఏదేదో మీకు నచ్చినటువంటి వ్యక్తికి అయితే స్వేచ్ఛగా ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని, మన గ్రామ పరిపాలనని కాపాడుకోండి. గ్రామ అభివృద్ధి చేసేటువంటి వ్యక్తులను అయితే ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజబహుద్దూర్.